పురాతన భారతీయ అడవి వాతావరణం. వేద పఠనం జరుగుతున్న నేపథ్యం. Vedas చెబుతున్న ఒక గొప్ప సత్యం. ఒకరోజు ఒక యోగి సత్యం, ధర్మం గురించి శిష్యులకు బోధిస్తున్నాడు. దారి తప్పిపోయిన ఒక ప్రయాణికుడు భయంతో యోగి వద్దకు వస్తాడు. నన్ను కొంతమంది దొంగలు వెంబడిస్తున్నారు, దారి ఎటు అని అడిగాడు. దొంగలు యోగి దగ్గరకు వచ్చి ప్రయాణికుడు ఎటు వెళ్లాడో చెప్పమని యోగిని బలవంతపెట్టారు. యోగి కాసేపు ఆలోచిస్తాడు. యోగి సత్యం చెప్పాలి కాని హాని చేయకూడదు అని వేదసారం గుర్తు చేసుకున్నాడు. యోగి దొంగలకు సమాధానంగా చెబుతాడు. అతను పచ్చి అబద్ధం కాకుండా, హాని జరగకుండా ఇలా చెప్పాడు: ఈ అడవిలో ఎన్నో మార్గాలు ఉన్నాయి, మీకు కావాల్సింది మీ కర్మ మీద ఆధారపడి దొరుకుతుంది. దొంగలు అయోమయంతో వెళ్ళిపోతారు. ప్రయాణికుడు సురక్షితంగా బయటపడతాడు. యోగి శిష్యులు ముందు నిలబడి యోగి చెప్పాడు, సత్యం అనేది మాట మాత్రమే కాదు, జీవరాక్షకంగా చెప్పాలి. అదే వేదం బోధించే ధర్మం.